నువ్వెప్పుడైనా గమనించావా? పాత ఫోటోలలో మన అమ్మమ్మలు, నాయనమ్మలు వారి జుట్టులో ఒక విభిన్నమైన కాంతి ఉండేది. నల్లగా, దట్టంగా, పొడవుగా. ప్రతి వెంట్రుకలో ఏదో రహస్యమున్నట్లుగా ఉత్సాహంగా మెరవడం. అప్పుడు లేవు షాంపూలు, సీరంలు ఏమీ లేవు. అయినా జుట్టు అంత అందంగా ఎలా ఉండేది? ఎందుకంటే అది వాళ్లకు జుట్టు మాత్రమే కాదు, వారి శక్తి, వారి అంతర్గత శాంతి, స్నేహం, సమతుల్యం అన్నీ ఆ వెంట్రుకల్లో ప్రతిబింబించేవి. ఈ రోజుల్లో మనం బయటకు ఎన్నో వేసుకుంటాం, కాని మనసుని, శరీరాన్ని లోపల నుంచి పోషించుకోవడం మాత్రం మర్చిపోయాం. అక్కడే మొదలవుతుంది జుట్టు రాలడం. మన శరీరానికి మాటలు లేవు, అది సంకేతాలిచ్చే ప్రయత్నం చేస్తుంది. అలసిపోయినప్పుడు, పోషణ తగ్గినప్పుడు ముందు చర్మం, జుట్టు ద్వారా చెబుతుంది. ఈరోజు నేను మీకు ప్రాచీన భారతీయ ఆహారం గురించి చెబుతాను. జుట్టుని మాత్రమే కాదు, స్త్రీత్వాన్ని మొత్తం పోషిస్తాయి. వేల ఏళ్ల క్రితం భారతీయ స్త్రీలు వీటి రహస్యాలను తెలుసుకున్నవారు. ఇప్పుడు ఆధునిక విజ్ఞానం కూడా అవే నిజమైన పరిష్కారమని చెబుతుంది. నెయ్యి ఆహారం కాదు, ప్రేమ. నెయ్యి శరీరానికి అవసరమైన స్నేహంను అందిస్తుంది. ఆయుర్వేదం ప్రకారం నెయ్యి వాతదోషాన్ని శాంతపరుస్తుంది. జుట్టు రాలడానికి ప్రధాన కారణం అదే. శరీరం ఎండిపోతే జుట్టు మూలని బలహీనమవుతుంది. నెయ్యి ఆ లోతైన తేమను తిరిగి చేరుస్తుంది. విజ్ఞానం కూడా ఇదే చెబుతుంది. నెయ్యిలో ఒమేగా త్రీ, విటమిన్ ఈ ఉంటాయి. ఉదయం ఖాళీ కడుపుతో ఒక చెంచా నెయ్యి వేడి నీటితో తీసుకుంటే జీర్ణం మెరుగుపడుతుంది, జుట్టు కాంతి మళ్లీ వస్తుంది. ఎందుకంటే అందం మొదలయ్యేది శరీరంలో స్నేహం నిండినప్పుడు. నువ్వులు శక్తి మరియు స్థిరత్వం. నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు రెండూ వేర్వేరుగా పనిచేస్తాయి. తెల్ల నువ్వులు శీతలము, గ్రీష్మంలో శరీరాన్ని శాంతపరుస్తాయి. నల్ల నువ్వులు ఉష్ణము, చలికాలలో శక్తిని అందిస్తాయి. జింక్ జుట్టు మూలాలను లోపల నుంచి బలపరుస్తాయి. పూర్వ మహిళలు నువ్వులు ప్లస్ బెల్లం కలిసి తినేవారు. ఇవి సహజమైన హెయిర్ సప్లిమెంట్. ఆమ్లా భూమి ఇచ్చిన అమృతం. ఆమ్లా ఓజస్ను పెంచుతుంది, అంటే శరీరంలోని జీవకాంతి. ఇది శరీరానికి శీతలము, కాని జుట్టు మూలాలకు శక్తినిస్తుంది. విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వల్ల జుట్టు మూలాల్లోని కాలోజన్ స్థాయి పెరుగుతుంది, ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గుతుంది, కొత్త జుట్టు పెరిగేందుకు సహాయపడుతుంది. ప్రతిరోజు ఒక చిన్న ఆమ్లా జుట్టు వయస్సును పెంచుతుంది. మెంతులు జుట్టు కోసం మాయగింజలు. మెంతుల్లోని లెసెథిన్ స్కాల్ప్ను హైడ్రేట్ చేస్తుంది. నికోటినిక్ ఆమ్లం జుట్టు పెరుగుదల కోసం కీలకం. మెంతినీరు హార్మోనల్ అసమతుల్యత లేదా స్ట్రెస్ వల్ల జుట్టు రాలే మహిళలకు అద్భుతమైన మందు. రాత్రి నానబెట్టి ఉదయం ఆ నీరు తాగాలి. కొబ్బరి భారతదేశం మొత్తం ఇచ్చిన ఆశీర్వాదం. కొబ్బరిలోని లారికామ్లం జుట్టు షాఫ్ట్ లోపల వరకు చేరుతుంది. ప్రోటీన్ లాస్ తగ్గుతుంది, జుట్టు బలంగా ఉంటుంది. నారియల్ నీరు స్కాల్ప్ హైడ్రేషన్ కాపాడుతుంది. వారంలో రెండుసార్లు కొబ్బరి నూనె జుట్టుకే కాదు, ఆలోచనలకు శాంతి. పచ్చ పెసర మొలకలు ప్రాణవంతమైన ఆహారం. మొలకల్లో ప్రాణశక్తి అనేక రేట్లు పెరుగుతుంది. బయోటిన్, ఐరన్, ప్రోటీన్ మూడు జుట్టుకు అత్యంత అవసరం. ప్రతి ఉదయం కొద్దిగా మొలకలు శరీరాన్ని డీటాక్స్ చేస్తాయి, స్కాల్ప్ కణాలకు కొత్త జీవం ఇస్తాయి.
మఖానా తేలికగా కనిపించే భారమైన ఔషధం. మఖానా వాతపిత్త రెండిని శాంతపరుస్తుంది. జుట్టు రాత్రిపూట ప్రిపేర్ అయ్యేందుకు సహాయపడుతుంది. శతావరి స్త్రీకి అమృతం. శతావరి సహజంగా ఎస్ట్రోజన్ సమతుల్యం చేస్తుంది. హార్మోన్స్ బలాన్స్ అయితే మూడ్ మెరుగుపడుతుంది, శక్తి పెరుగుతుంది, జుట్టు గ్రోత్ సైకిల్ స్థిరపడుతుంది. విజ్ఞానం చెబుతుంది, ఇందులోని సాపోనిన్స్ కణాల పునర్నిర్మాణాన్ని పెంచుతాయి. బేల్ పండు శరీర దేవాలయాన్ని సమతుల్యం చేసే పుష్పం. బేల్ జ్యూస్ జీర్ణ వ్యవస్థను శాంతపరుస్తుంది. పాచనం బలమైతే పోషణ సరిగ్గా జుట్టు వరకు చేరుతుంది. బేల్ జ్యూస్ లేదా పేస్ట్ డాండ్రఫ్, ఈచింగ్ రెండిటిని తగ్గిస్తుంది. ఈ తొమ్మిడింటిలో ఒక సామ్యం ఉంది. ఇవి జీవించి ఉన్నవి, భూమితో అనుసంధానమై ఉన్నవి, శరీరాన్ని మాత్రమే కాక మనసుని కూడా శాంతపరుస్తాయి. ఒక మహిళ నిజమైన పోషణతో తనను తాను చూసుకుంటే ఆమె జుట్టు బలంగా మారడమే కాదు, ఆమె ఆత్మవిశ్వాసం పొడవుగా పెరుగుతుంది. జుట్టు మనసు చెప్పేదే చెప్పుతుంది. లోపల సమతుల్యం ఉంటే బయట అందం సహజంగానే వస్తుంది. కాబట్టి తర్వాతసారి నువ్వు జుట్టు దుప్పుకునేప్పుడు దానిపై కోపపడకు. అది చెప్పేది విను. నేను నా శక్తిని ఇస్తాను, నువ్వు నన్ను పోషిస్తే అని. నీ భోజనంలో తప్పక చోటు ఇవ్వు. నెయ్యి, నువ్వులు, ఆమ్ల, మెంతులు, కొబ్బరి, మొలకలు, మహానా, శతావరి, బేల్. ఇవే పూర్వం భారతీయ మహిళలకు కాలం చెరపలేని అందమిచ్చిన రహస్యం.